నమస్తే అండి. పేదవాడు బాగుపడాలి, పేదవాడు మధ్యతరగతి స్థాయిలోకి సమస్థాయిలోకి రావాలి, మధ్యతరగతి వాళ్ళలాగా బ్రతకాలి, తన పిల్లల్ని ఇంగ్లీష్ మీడియం చదువులు చదివించుకోవాలి అని చెప్పి నాడు నేడు బడులు పెట్టించారు, బడులను తీర్చిదిద్దారు, పౌష్టికాహారాన్ని అందించారు, పిల్లలకి అమ్మఒడిని అందించారు. పిల్లల్ని పేరెంట్స్కి ఇంట్రెస్ట్ కలిగేలాగా స్కూల్స్ను తయారు చేసి అక్కడ జాయిన్ చేసేలాగా తయారు చేసినటువంటి విధంగా చేశారు. అది మాకు నచ్చలే. మేమేం చేస్తాం, ఎక్కడో ఒక దగ్గర పని చేసుకుంటాం. పని చేసుకొని అది ఎంతో కొంత తెచ్చుకొని ఏదో అన్నా క్యాంటీన్లోనో ఎక్కడో కొద్దో గొప్ప భోజనం చేసుకుని గడిపేస్తూ ఉండటం మాకు అలవాటు అయిపోయింది. కానీ ఇవన్నీ మీరు చేశారు. రేషన్ బండ్లను ఇంటి వద్దకే తీసుకువచ్చి రేషను అందించారు, సుఖపెట్టారు. వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు. మాకు బర్త్ సర్టిఫికేట్ కానీ డెత్ సర్టిఫికేట్ కానీ ఇంటికే అందించేటటువంటి విధంగా సౌకర్యాలను అందించారు. మాకు ఇవన్నీ నచ్చలే. మాకు మండల ఆఫీసుల చుట్టూ తిరుక్కోవాలి, మా యొక్క 2 రోజులు 3 రోజులైనా ఖర్చులు పెట్టుకొని అక్కడ ఏమైనా అవసరమైతే డబ్బులు కట్టుకొని మా సర్టిఫికేట్లు మేము తెచ్చుకుంటాం, మా పనులు మేము చేయించుకోవడం, మా పర్సనల్ పనులు ఏమైనా ఉంటే ఆ 2-3 రోజులు పక్కన పెట్టేస్తాం. ఇది మాకు అలవాటు అయిపోయింది. మా దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి ఈ విధంగా ఈ వ్యవస్థలు తీసుకొచ్చి మాకు ఇంటి దగ్గరకే రేషను అందించేటటువంటి విధంగా చేశారు. ఇప్పుడు సర్కారు, కూటమి సర్కారు వచ్చింది, సంవత్సరం అయ్యింది. ఈ ఏడాది కాలంలో వాలంటీర్ వ్యవస్థను తీసేశారు. అలాగే రేషన్ బండ్లను తీసేశారు, రద్దు చేసేశారు. ఇప్పుడు రేషన్ షాపుల దగ్గరకు వెళ్ళి క్యూలో నిలబడి తన్నుకొని కొట్టుకొని ఎండలో పడి డేక్కునైనా పాక్కుంటూనైనా కానీ మేమే తెచ్చుకోవటం మాకు అలవాటు. మీరు ఆ అలవాటును మార్చేశారు. ఇంటి వద్దకే అన్ని సౌకర్యాలు అందించారు. మేము సుఖపడిపోయాం. మేము సుఖపడడం మాకు ఇష్టం లేదు కాబట్టి ఈ విధంగా ఉండటమే మాకు ఇష్టం. మొన్నటికి మొన్న ఒక ముసలామె రేషన్ దుకాణం వద్ద చనిపోయింది. అయినప్పటికీ కూడా మేము చనిపోయినా దెబ్బలు తగిలినా మాకేం పర్వాలేదు, మాకు దానికి అలవాటు పడి ఉన్నాం కాబట్టి అందుకు మీరు మాకు నచ్చలేదు. ఇట్లాంటి రాజకీయం చేయకండి సార్. ఇక నుంచైనా జగన్మోహన్ రెడ్డి గారు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే పై స్థాయి రాజకీయాలను చేసుకోండి. మీరు నెక్స్ట్ వచ్చినప్పటికీ కూడా ఆ నెక్స్ట్ కానీ ఆ నెక్స్ట్ కానీ వస్తే ఈ విధమైనటువంటి రాజకీయాలు చేయకూడదని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. అలాగే మీరేం చేశారు, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలను తీసుకొచ్చారు. ఆ మెడికల్ కాలేజీలు మాకు వద్దు, అవసరం లేదు అని చెప్పేసేసి ప్రైవేటు పరం చేసేయడానికి కూటమి సర్కారు లేఖను రాయటం జరిగింది. అందులో గవర్నమెంట్ కాలేజీలో వస్తే, మెడికల్ కాలేజీలో వస్తే పేద విద్యార్థులు చదువుకుంటారు, చదువుకొని వారు డాక్టర్లుగా తయారయ్యి ఉన్నతమైనటువంటి విధంగా సేవ చేస్తారు, దేశానికి పనికొస్తారు అన్నటువంటి విధంగా మీకు ఆలోచించిన మాకు మీరు ఆ విధంగా కూడా నచ్చలేదు. మాకేంటి, ఎక్కడో ఏ ఇంట్లోనో పని చేసుకుంటాం, ఎంతో కొంత తెచ్చుకోవటం అలవాటయింది. ఆ తెచ్చుకొని అన్న క్యాంటీన్ దగ్గరకో ఎక్కడికో వెళ్ళి ఆ భోజనం చేసుకొని వచ్చేయడమే మాకు అలవాటు. కాబట్టి మా బతుకులు ఇలాగే ఉండాలని మేము కోరుకుంటున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఇవన్నీ మీరు చేశారు, వ్యవస్థను తీర్చిదిద్దారు, ఇవన్నీ మాకు నచ్చలేదు. ఇక నుంచైనా మీరు రాజకీయంలోనికి వస్తే ఫర్ హంబుల్ రిక్వెస్ట్ సార్, మీరు ఇట్లాంటి రాజకీయాలు చేయకండి. మీరు పదవి ఏ విధంగా అయితే వస్తుందో అన్నటువంటి దానికి ఆ విధంగా రాజకీయాలు చేయండి అని ఇప్పుడు మేము మిమ్మల్ని కోరుకుంటున్నాము. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.